నుంచి సుబ్బారావు గారు.
సార్ అందరికీ నమస్కారం అండి.
నమస్తే.
ఈ ఈ కార్యక్రమంలో నా అభిప్రాయం అయితే నిజమైన పేదవాడు డబ్బులు ఉన్న పారిశ్రామికవేత్తలేనండి. అది కారణం ఏంటంటే వీడు బయట కూలి పనుకో అతని చేతి వృత్తి ఏదో చేసుకుని వచ్చి చక్కగా భార్య ఉంటుంది తిని 24 గంటలు నేల మీద పడుకుని హాయిగా లెగుతాడండి. ఈ పారిశ్రామికవేత్తకి నిద్ర ఉండదండి, నిద్ర ఉండదండి, ఫోన్ మీద ఫోన్ అంటే ఆరోగ్యపరంగా కూడా పూర్తి వీక్గా ఉంటుందండి. ఇంత కష్టపడి సంపాదించిన సొమ్ముని ఎవరికో ఒక P4 అనే దానికి దాన ధర్మాలు చేయాలంటే మనిషిగా ఎవరు చేయలేరండి. ఇది నా అభిప్రాయం ఏంటంటే ప్రభుత్వ పరంగా ప్రభుత్వం చిన్న చిన్న ఏదో తప్పు చేసిన వాళ్ళకి ఫైన్లు అవి వేస్తూ ఉంటారండి. ఈ ఫైన్ల రూపంలో అధికంగా కలెక్ట్ చేసి ప్రభుత్వ పరంగా ఏదైనా పెద్దలతో కూర్చొని ఆలోచించి ఆ వాళ్ళ నుంచి అందాలండి. తర్వాత పేదవాళ్ళు అంటే వాళ్ళ ప్రతి ఓడు పేదవాడేనండి. వైట్ కార్డు ఉన్న ప్రతి ఓడు పేదవాడే కాదండి. కష్టపడి కష్టపడి ఆఖరి కష్టపడలేని స్థితిలో ఆకలితో అలమటించేవాడే పేదవాడండి. అటువంటి వాళ్ళని వాళ్ళ గ్రామ పంచాయతీల ద్వారాను గుర్తించి వాళ్ళకు మాత్రమే చేస్తే ఈ పని చేసే వాళ్ళని డబ్బు ఇచ్చి ఆపామనుకోండి, వాళ్ళు ఏం చేస్తారండి, వాళ్ళు చేసే పని కూడా చేయడం మానేస్తారండి. ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ పథకాలు ఏయో పెట్టాడు, పెట్టడం వల్ల సోమర్తనం వచ్చేసిందని అని జనం అనుకుంటున్నారండి. ఇది మరింత దోహదం చేస్తుందండి సోమర్తనానికి. నా అభిప్రాయం అయితే అదండి. తప్పేమన్నా
రైట్ అండి, మీరు చెప్పింది వాస్తవమే. డబ్బున్న ప్రతి వారికి మనసు ఉండదు. చాలా అంటే ఒక పారిశుద్ధ్య కార్మికురాలు కూడా మార్గదర్శిగా మారిందంటే ఆవిడకి డబ్బు లేకపోయినా ఒక మనసు ఉంది కాబట్టి తను సంపాదించిన దానిలో ఎంతో కొంత మరింత పేదరికంలో ఉన్న వాళ్ళకి ఇవ్వాలి అనుకుంది కాబట్టి ఆవిడ ముందుకు వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ విషయాన్ని ప్రస్తావించారు. అలాగే డబ్బున్న వాళ్ళందరికీ మనసు ఉంటుందని లేదు. అలా కొంతమందికి డబ్బున్న వాళ్ళు కొందరికి టైం కూడా ఉండదు, ఈ ఆలోచన కూడా ఉండదు. అలాంటి ఆలోచనను ముందుకు తీసుకొస్తామని చెప్పి ప్రభుత్వం చెప్తున్న పరిస్థితి చూద్దాం. మరి అంటే ఇంప్లిమెంట్లో అంటే అమల్లో ఎటువంటి పరిస్థితులు ఉంటాయి అనేది వేచి చూడాల్సిన అంశం. ఆగస్టు 19th నుంచి ఈ పథకాన్ని, ఈ కార్యక్రమాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తోంది. రైట్ అండి, ప్యానల్లో మీరు ఒక్కరే ఉన్నారు.
ప్రభుత్వం
నరేంద్ర గారు కొన్ని సాంకేతిక కారణాల వల్ల మిగిలిన వాళ్ళు డిస్కనెక్ట్ అయ్యారు.